హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో బాదం ప్రీమిక్స్ పౌడర్ని అలాగే టేస్టీగా బాదం పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో ఇలాగ బాదం పాలని ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తాగారంటే చాలా టేస్టీ అండి, అలాగే ఎంతో హెల్తీ కూడా. మరి ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్ని అలాగే బాదం పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు బాదం పప్పుల్ని తీసుకోండి. ఈ బాదం పప్పులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే ఈ పైనటువంటి స్కిన్ మన హెల్త్కి అంత మంచిది కాదు. మనం చేసేటువంటి ఈ రెసిపీలో ఈ పైనటువంటి పొట్టు లేకుండా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా హెల్తీ అండి. మరి ఈజీగా అప్పటికప్పుడు ఈ పొట్టుని ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలో నేను చూపిస్తాను రండి. ఇలా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై గిన్నె పెట్టుకోండి. అందులోనికి 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని ఈ వాటర్ని మనము బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు బాదం పప్పుల్ని వేసుకొని ఇలా కలుపుతూ కుక్ చేయండి. ఒక 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూసినట్లయితే పైనటువంటి స్కిన్ చూడండి ఇలా ముడుచుకుపోయినట్లయితుంది. ఇప్పుడు ఒక బాదం పప్పుని తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగా పైనటువంటి స్కిన్ అనేది మనకి రిమూవ్ అవుతుంది. ఇప్పుడు వెంటనే గ్యాస్ ఆపేసుకొని ఈ బాదం పప్పుల్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఎక్కువసేపు కుక్ చేయకూడదు, ఒక 2 మినిట్స్ మాత్రమే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ బాదం పప్పులన్నింటినీ ఒక క్లాత్ మీద వేసుకొని తడంతటిని నీట్గా అద్దేసి ఈ పైనటువంటి స్కిన్ అంతటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా పొట్టంతటిని తీసేసుకోండి. ఇలా పొట్టంతటిని తీసేసిన తర్వాత ఈ బాదం పప్పులు పై ఏమైనా తడి ఉందేమో అనేసి ఇలా క్లాత్ తోటి నీట్గా అద్దండి. ఇప్పుడు వీటిని వేయించుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పొట్టు వలుచుకున్నటువంటి బాదం పప్పుల్ని వేసి ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇలా బాదం పప్పులు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు జీడిపప్పులను కూడా వేసుకొని రెండింటిని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఇలా దోరగా వేయించుకోండి. ఇవి వేగుతుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా వేగుతూ మంచి స్మెల్ అనేది వచ్చినప్పుడు గ్యాస్ ఆపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 నుంచి 15 వరకు యాలకులను కూడా వేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. కొద్దిసేపటికి ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ బాదం పప్పు జీడిపప్పుల్ని కొన్ని ఇలా తీసుకొని పక్కకి, ఇలా పక్కకి తీసుకున్నటువంటి బాదం పప్పుల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా చాప్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా చాప్ చేసినటువంటి బాదం జీడిపప్పుల్ని ఒక ప్లేట్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలినటువంటి బాదం జీడిపప్పు యాలకుల్ని వీటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇలా పప్పులన్నింటినీ మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. ఈ పసుపు అనేది మనకి మనం చేసేటువంటి ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్ అనేది కలర్గా రావడం కోసం అండి. ఈ పసుపు వేయడం వల్ల మనకి స్మెల్ కానీ ఏమి ఉండదండి, జస్ట్ కలర్ కోసమే మనం యాడ్ చేస్తున్నాము. అలాగే పసుపు హెల్త్కి మంచిది. ఇప్పుడు ఈ విధంగా వీటిని ఒకేసారి కాకుండా కోర్సుగా ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ గ్రైండ్ చేసి తీసుకురండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి బాదం పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి ఏ కప్పుతోటి బాదం పప్పుల్ని తీసుకున్నారో అదే కప్పుతోటి 1 నుంచి 1.5 కప్పుల వరకు చక్కెరని వేసుకోండి. నేనైతే ఒక కప్పు మాత్రమే వేసి చేస్తున్నాను. ఇలా చక్కెరని కూడా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత మనం ముందుగా బాదం పౌడర్ని వేసి పెట్టుకున్నటువంటి బౌల్లోనికి ఈ చక్కెర పౌడర్ని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా స్పూన్తో కష్టం అనిపిస్తే చేతితోటి బాగా కలిపి మిక్స్ చేయండి. అలాగే ఇందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం పలుకుల్ని, వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇలా కట్ చేసి వేసుకోవటం వల్ల మనం బాదం పాలు తయారు చేసుకున్నప్పుడు మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి బాదం ప్రీమిక్స్ పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బాదం పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోండి. ఈ పాలని బాగా మనం కాగనివ్వాలండి. పాలు ఇలా కాగి మీగడ పట్టినప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బాదం ప్రీమిక్స్ పౌడర్ని ఒక 4 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. 4 స్పూన్లు అయితే హాఫ్ లీటర్కి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఒకవేళ ఎక్కువ కావాలన్నా కానీ మరో 1-2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా బాదం పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత బాగా ఇలా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. అలాగే ఇక్కడ ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ తీపి సరిపోనట్లయితే మీకు తీపి కొంచెం కావాలి అనుకుంటే ఇక్కడ మరొకటి 2 స్పూన్ల వరకు చక్కెరని యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, కలుపుతూ బాగా ఇలా కుక్ చేశారంటే మనకి బాదం పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ బాదం పాలని వేడిగా కావాలంటే ఇలానే తాగేయచ్చండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత అయినా కూడా తాగొచ్చు. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి సర్వ్ అవుట్ చేసి చూపిస్తున్నాను. ఇలా గ్లాస్లోనికి సర్వ్ అవుట్ చేసుకొని చల్ల చల్లగా మనము బాదం పాలని తాగొచ్చు. ఓకే అండి, చూసారు కదా బాదం పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. అలాగే బాదం ప్రీమిక్స్ పౌడర్ని కూడా ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బాదం ప్రీమిక్స్ పౌడర్ని ఒక డబ్బాలోనికి ఇలాగ గాజు డబ్బాలోనికి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఈ బాదం పాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా ఈ వీడియోలో మనము బాదం ప్రీమిక్స్ పౌడర్ని అలాగే బాదం పాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ పాలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ పౌడర్ కూడా చాలా రుచిగా ఉంది. పిల్లలు బౌల్లో వేసుకొని స్పూన్ పెట్టుకుని కూడా అలాగే తినేస్తారండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.